ఓరేయ్! మీకేం పోయేకాలంరా? పండుగ వేళ ఇలా పరిహాసాలకు తెగబడ్డారు నాగుపాము ముందు కేక్ పెట్టి. వైరల్ వీడియోలో కొంతమంది యువకులు నాగుపాము ముందు కేక్ పెట్టి నాగ పంచమిని జరుపుకుంటున్న దృశ్యం కనిపిస్తుంది. పాముకు పాటలు పాడుతూ, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మన సంప్రదాయాలను, ఆచారాలను భయం, భక్తి లేకుండా ఎగతాళి చేస్తున్నారు. ప్రాచీన మతమైన హిందూమతంలో వ్రతాలు, పండుగలకు విశేష ప్రాధాన్యం ఉంది. ప్రతి పండుగకు దాని ప్రత్యేక ఆచారాలు ఉన్నాయి. ఈ పండుగలలో నాగ పంచమి ఒకటి. శ్రావణ మాసంలోని శుక్షపక్ష పంచమి తిథి నాడు జరుపుకునే నాగ పంచమిని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ రోజు నాగుపాము పుట్టల వద్దకు వెళ్లి ప్రజలు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కాని కొందరు యువకులు మాత్రం భయం, భక్తి లేకుండా, సంప్రదాయ ఆచారాలకు ఏమాత్రం విలువ ఇవ్వకుండా నాగరాజు ముందు కేకులు పెట్టి నాగపంచమి జరుపుకున్నారు. అందుకు అనుగుణంగా పాటలు కూడా పాడుతున్నారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. యువకులు చేసిన ఈ విపరీత వైఖరికి పట్ల నెటిజన్లలో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. వైరల్ వీడియోలో కొంతమంది యువకులు నాగుపాము ముందు కేక్ పెట్టి నాగ పంచమిని జరుపుకుంటున్న దృశ్యం కనిపిస్తుంది. పాముకు పాటలు పాడుతూ, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మన సంప్రదాయాలను, ఆచారాలను భయం, భక్తి లేకుండా ఎగతాళి చేస్తున్నారు. యువకులు చేసిన ఎగతాళి పనిని తీవ్రంగా ఖండిస్తూ ఘాటుగా విమర్శిస్తున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.